ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రోమోలోకి వెళ్తే శారదాకి కృష్ణప్రసాద్ ఫోన్ చేస్తాడనమాట. ఏంటండి ఫోన్ చేశారు అని చెప్పి శారద అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ అంటాడు, ప్రతి పెళ్లి రోజుకి నువ్వు పసుపు రంగు శారీ కట్టుకుంటావు కదా, ఇప్పుడు కూడా ఈ రోజు కూడా నువ్వు పసుపు రంగు చీరే కట్టుకున్నావా అని చెప్పి శారదాని అడుగుతూ ఉంటాడనమాట కృష్ణప్రసాద్. అయితే డోర్ దగ్గర మెయిన్ డోర్ దగ్గర చేపెట్టి అలా అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే అపూర్వ ఆ మాటలు వింటూ ఉంటుంది. ఇక కోపంతో చేయి నలిగేలాగా డోర్ గట్టిగా వేసేస్తుందనమాట. ఇక చెయ్యి అక్కడే ఉండడంతో కృష్ణప్రసాద్ చేయి నలిగిపోయి బాగా రక్తం కారిపోతూ ఉంటుంది. శారద మాట్లాడుతూ ఉంటుంది కదా, ఇక శారద పక్కనే టిఫిన్ చేస్తూ ఉంటుందన్నమాట భూమి. ఇటు పక్క చైన్ అలగడంతో కృష్ణప్రసాద్ గట్టిగా ఆ అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఏమండి ఏమండి ఏమైంది అని చెప్పి ఇటు శారద అడుగుతూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ దగ్గరికి ఏం తెలియనట్టు అపూర్వ వస్తుందన్నమాట. ఇక అక్కడే మీరా, ఇక కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ అయ్యో ఏమైందండి అని చెప్పి మీరా కూడా కృష్ణప్రసాద్ని అడుగుతూ ఉంటుంది. అయ్యో ఏంటండి ఈ రక్తం అని చెప్పి మీరా అన్న మాటలు వినిపిస్తాయన్నమాట శారదాకి. అదేంటి ఏమైంది మా ఆయనకి అని చెప్పి శారద కంగారు పడుతూ ఉంటుంది. శారద అంటుంది భూమితోని, ఆయన అంత పెద్దగా అరిచారంటే ఖచ్చితంగా ఆయనకి ఏదో జరుగుంటుంది. వెళ్ళి ఆయన్ని కలిసి జరిగింది ఏంటో తెలుసుకునేదాకా నా మనసు కుదుట పడదు, రా భూమి అని చెప్పి భూమిని తీసుకొని శారద బయలుదేరుతుంది.